ఓం శ్రీ మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం బ్రహ్మంగారు చెప్పినటువంటి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి ఖచ్చితంగా జరిగే ఆ ఐదు సంఘటనలు ఇవే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ప్రథమార్థం మార్చి నుండి జరగబోయే ఆ ఐదు భయంకర సంఘటనలు ఇవే కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తలా కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తున్నాయి మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారే చెప్పలేదు వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి భవిష్యత్తుని తన నేత్రంతోనే ముందుగా దర్శించి బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు బ్రహ్మంగారు తల తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదు అనగా శ్రీ బోధినామ సంవత్సరం నుండి విశ్వావసునామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు విశేషాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు పాల్గొన్న శుద్ధ పాఠ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట ఒకవైపు యుద్ధాలు మరోవైపు పూజల మధ్య వర్గవైఖరి మాల్యతో దేశాలన్నీ విలబిలలాడుతాయట చిన్నగా మొదలైన కారుచిచ్చులు దేశాలకు దేశాలనే భస్మపీడలం చేసిస్తాయట అగ్రరాజ్యం పోకడలతో చులకన అయిపోతుందట యుద్ధాల వల్ల బంగారం ముడి చమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయట కాసు బంగారం ధర లక్ష రూపాయలు దాటిపోతుందట ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చడి చప్పుడు లేకుండా చాప కింద నీరుల దేశాలకు మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటి మీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతారట రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం అతలాకుతలం చేస్తుందట ఒకవైపు తుఫాను వరదలతో అల్లాడిపోతూ ఉంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్క నీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట రెండు వేల ఇరవై ఐదు శ్రీ సంవత్సరం ఆషాఢ శుద్ధం అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట సముద్రం ఉన్నట్లుండి ముందుకు వస్తుందట రాత్రికి రాత్రే తీర ప్రాంతం అంతా మునిగిపోతుందట ద్వాదశ నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట కనీ విని ఎరుగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోతారట ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట పిడుగుల వర్షం కురిసి ఎంతో మంది చనిపోతారట రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటాయట స్త్రీలలో కామ వాంఛలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారట డబ్బు అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుందట ఒకరి ఆఖరి మరొకరి సొంతమవుతుందట ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తుండగానే తలలు బాదుకొనేలా చేస్తాయట ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చనిపోతారట కంచి కామాక్షి అమ్మవారి కంట నుండి రక్తం కారుతుందట మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి విద్య పర్వాంతులకు వెళ్ళిపోతుందట శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తారట రోజుల తరబడి ఫోన్లు కంప్యూటర్లు పని చేయకపోవడంతో ప్రజలు పిచ్చివారవుతారట వన్య మృగాలు అడవులను విడిచి జనవాసాల్లోకి వచ్చి జనాలను పిక్కు రోజు రోజుకి భూమి మీద ధర్మం నశిస్తుందట భూదేవి పాపాల భారాన్ని మోయలేక తల్లడిల్లిపోతుందట ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట అర్ధరాత్రి పూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట కనకదుర్గమ్మ ముక్కుపడగను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు ఉంద ఉంటుందట వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట చింత చెట్టుకు మల్లెపూలు కాస్తాయట వెంపలి చెట్టుకు నిచ్చెనలు వేసే వాళ్ళు పుడతారట స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారట పతివ్రతలు పతితలవుతారట ఉప్పు కోడూరులో ఊరు చెరువులో పితృత్వాలు ఏర్పడతాయట పంది కడుపున ఏనుగు మేక పంది పొడతాయట శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందట ప్రమరాబిక అమ్మవారి ఆలయానికి మొసలి ప్రవేశిస్తుందట కృష్ణానది మధ్య బంగారు రథం పుడుతుందట అది చూసిన వారి కళ్ళు పోతాయట రాత్రింబ వల్లు గ్రద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట నీటిలోని చేపలు తాము చేస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారట వర్ణ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుందట కులాంతర మతాంతర వివాహాలు ఎక్కువ అవుతాయట నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతారట బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతర వాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారట ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఊరికి ఒక దొంగబాబా పుట్టుకొని వస్తాడట భూమి తన కక్షను ఉన్నట్టుండి మార్చుకుంటుందట దీనితో వాతావరణంలో ఉన్నటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయట భార్యలను భర్తలు భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారట వేప చెట్టుకి అమృతం పుడుతుందట ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయట యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతలో పెట్టుకుంటాయట రోజు రోజుకి కలి విజృంభించడంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విడిగా ప్రవర్తిస్తూ ఉంటారట దేవాలయాలు లేక మూతబడతాయట ఇలా కలిపురుషుడు ప్రభావం రోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తాను వీరభోగ వసంతరాయుల అవతారంలో నూరు మూరల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తల తన కాలజ్ఞానంలో వివరించారు అలాగే మా సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు